Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ నూతన మాసపు ఆశీర్వాదపు లేఖనము యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పది పదకొండు వచనాలు. మీ మీద మానవ జాతిని అనగా ఇశ్రాయేలీయులందరినీ విస్తరింపచేసెదను. నా పట్టణములకు నివాసులు వత్తురు, పాడైపోయిన పట్టణములు మరలా కట్టబడును. మీ మీద మనుషులను పశువులను విస్తరింపచేసెదను, అవి విస్తరించి అభివృద్ధి నొందును. పూర్వమున్నట్లు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసెదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గడిచిన మాసమంతయు, సెప్టెంబర్ మాసమంతయు దేవుడు కాచి కాపాడి ఈ నూతన మాసములో అక్టోబర్ మాసములో ప్రవేశింపచేసిన దేవాది దేవునికి కోట్లాను కొలది కృతజ్ఞత స్తుతులను చెల్లిస్తూ ఉన్నాను. ఈ మాసము దేవుడిస్తున్నటువంటి గొప్ప వాగ్దానము, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ మీద మానవ జాతిని అనగా ఎవరైతే నాశనమైపోతూ ఉన్నారో, ఎవరైతే భయంకరమైనటువంటి శ్రమలలో ఉన్నారో, ఎవరైతే వేదనలో ఉన్నారో వారందరినీ మీ మీద ఆయన విస్తరింప చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారిని విస్తరింప చేయడము అనగా వారు మీ ద్వారా ఆశీర్వదించబడేటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని మీకు దయచేస్తాను అని యేసు ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే పాడైపోయినటువంటి పరిస్థితుల్లో, పాడైపోయినటువంటి జీవితాలలో, పాడైపోయినటువంటి కుటుంబాలు కలిగి ఉన్నారో వారందరికీ మిమ్ములను ఆశీర్వాదకరముగా మారుస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇతరులకు ఆశీర్వాదముగా మీరుండాలంటే మీరు సమృద్ధిగా ఉండాలి కదా.
మీరు ఆరోగ్యముగా ఉండాలి కదా, మీరు బలముగా ఉండాలి కదా, మీరు నీతిగా ఉండాలి కదా. వాటన్నిటినీ దేవుడు దయచేసి నిలువ పెడతాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, మునుపటి కంటే అధికమైనటువంటి మేలుతో మిమ్మలను తృప్తిపరిచి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, గడిచినటువంటి మాసములలో కంటే కూడా, గడిచిన మాసము కంటే కూడా ఈ సంవత్సరము, ఈ మాసము అక్టోబర్ మాసములో అత్యధికమైనటువంటి దీవెనలు మీ మీద కుమ్మరిస్తాను అని, విస్తరింప చేస్తాను అని, పాడైపోయిన ప్రతి పరిస్థితిని బాగు చేస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, మరి ఆ వాగ్దానం పొందుకోవడానికి ఆయన యందు భయభక్తులు కలిగి, ఆయన యందు వినయము కలిగి జీవించండి. దేవుడి మాసములో మొట్టమొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు అత్యధికమైనటువంటి మేలులు మీ మీద కుమ్మరించునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రీతిగా దేవుడు వాగ్దానం ఇచ్చి ఆయన వాగ్దానము నెరవేర్చే దేవుడు కనుక మీరు కూడా భయభక్తులు కలిగి ప్రభువులో జీవించండి. ఈ వాగ్దానాన్ని హ్యాపీగా సంతోషంగా పొందుకొని అనేకులకు దీవెనకరముగా ఉండండి. ప్రియ దేవుని బిడ్డలారా, మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన గడిచినటువంటి మాసములలో అయ్యా ఏ భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నారో, ఏ పాడైపోయినటువంటి స్థితిలో ఉన్నారో, ఎవరికి సహాయం చేయలేనటువంటి స్థితిలో ఉన్నారో, ఎవరికి నేను ప్రభు ఆదరించలేనటువంటి స్థితిలో ఉన్నారో, అయ్యా మీరు జ్ఞాపకం చేసుకున్నందులకై వందనాలు ప్రభువా. అయ్యా ఈ వాగ్దానము నాయన ప్రభా పరిశుద్ధుడా మీ బిడ్డల జీవితములలో నెరవేర్చుదురుగాక. అనేకులకు ఆశ్రయముగా, అనేకులకు దీవెనకరముగా మీ బిడ్డలను కుటుంబములను నిలువబెట్టుదురుగాక. మునుపటి కంటే అధికమైనటువంటి మేలుతో ఆశీర్వాదముతో మీ బిడ్డలను ఆశీర్వదించుదురుగాక. అయ్యా మీరే సహాయము చేయండి. ఈ మొదటి దినం మొదలుకొని చివరి దినము వరకు మీ బిడ్డలను నాయన మీ రెక్కల కింద మీరే కాచి కాపాడి సంరక్షించి, అయ్యా మీరే నాయన సృష్టికర్త అయినటువంటి దేవుడని, బలవంతుడైన దేవుడని, సైన్యములకు అధిపతియగు యెహోవా అని అనేకులు తెలుసుకున్నట్లుగా మీ బిడ్డలను బలపరిచి స్థిరపరచమని అయ్యా తండ్రి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో, ఈ మాసపు దీవెనలతో మీరే నాయన ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని సమృద్ధిగా బలపరిచి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీ అందరికీ వందనములు శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా ప్రియ దేవుని బిడ్డారా, మన ఛానల్ని చూస్తూ వాగ్దానాలలో ప్రతిరోజు లైవ్లలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి బిడ్డని దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. మన ఫోన్ నెంబర్ ప్రియ దేవుని బిడ్డారా nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతలు తెలియపరచండి, మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తాము. దేవుడు ఈ మాసములో గొప్ప కార్యాలు చేయాలని మేము అనుదినము మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాం ప్రియ దేవుని బిడ్డారా. అలాగే గర్భఫలం లేనటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం, ఉద్యోగాలు లేనటువంటి వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం, అనేక సమస్యల్లో చిక్కుకున్నటువంటి వారి కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డారా, ధైర్యముగా ఉండండి. దేవుడు అద్భుతమైన మునుపటి కంటే అధికమైనటువంటి మేలుతో ఆశీర్వాదముతో మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించబోచు ఉన్నారు, దర్శించబోచు ఉన్నారు, పాడైన ప్రతి స్థితిని తొలగించబోచు ఉన్నారు. విశ్వాసముగా, నమ్మకముగా, పరిశుద్ధంగా, పవిత్రముగా ముందుకు కొనసాగండి. దేవుడి మాసమంతయు మీ కుటుంబములకు, మీ ఆత్మలకు తోడైయుండునుగాక. Amen. Praise the Lord. God bless you all.